ఏనాటి, welcome back to Bammagari Muchatlu. ఏనాటికైనా ఈ మూగవీణ రాగాలు పలికి రాణించునా, ఆ రాణించునా. నిన్ను చేరిన కథ వినిపించలేను, ఎదలోని వేదన ఎలా తెలుపను. మనసేమో తెలిసి మనసార పిలచి మదిలోన నిన్నే నిలుపుము స్వామి. ఏనాటికైనా ఈ మూగవీణ రాగాలు పలికి రాణించునా, ఆ రాణించునా. ఏ వన్నెలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటించునా. ఏలాటి కానుక తేలేను నేను, కన్నీటి పాదాల కడిగేను స్వామి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టండి.